bhupalpally మున్సిపాలిటీ పరిధిలోని 17వ వార్డు సుభాష్ కాలనీలో రమణన్న బస్తీబాట కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా ఈ బస్తీబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికుల సమస్యలను నేరుగా తెలుసుకుని అభివృద్ధి పనులపై చర్చించారు. బస్తీబాట ద్వారా ప్రజలకు చేరువ కావడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించిందన్నారు. bhupalpally అభివృద్ధి బీఆర్ఎస్ హయాంలోనే జరిగిందన్నారు. పట్టణంలోని సమస్యలను తెలుసుకోవడమే కాకుండా ప్రభుత్వం ఏ విధంగా వైఫల్యం చెందిందో ప్రజలకు వివరించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. వారితో పాటు వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి పాల్గొన్నారు.
మరి ఫండ్ శాంక్షన్ చేయించిన 10 కోట్లను తీసుకుపోయి అంట ఏమన్నా తలకాయ ఉన్నోళ్ళు అయితే పని చేస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. రేపు సుభాష్ కాలనీ వాళ్ళు నేను పోతే నన్ను మొత్తం నన్ను రాణిస్తారా? గల్లీలకి ఇక్కడ నుంచి ఇక్కడికే చీపురు గట్టలు బట్టి తరుముతారా అని అనుకోవద్దా? ఎవరన్నా ఉంటే అనుకుంటారా అనుకోవద్దా? 10 కోట్లు తీసుకుపోయి గన్పూర్లో పెట్టుకుంటారా ఎవరన్నా? ఎవరికైనా ఆయన గన్పూర్లో ప్రేమ ఉంటే గన్పూర్లో పెట్టుకోవాలనుకుంటే రేవంత్ రెడ్డి దగ్గర పోవాలి, మరి కాళ్ళ మీద పడాలి, ఒక 20 కోట్లు తేవాలి, మరి గన్పూర్లో పెట్టుకోవాలి. ఇక్కడ తీసుకొచ్చి తీసుకుపోయి గన్పూర్లో పెట్టుకోవడం ఏందో మీరు ఒక్కసారి అడగండి. వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ డీలర్లను అడగండి, ఇవాళ మా రోడ్డుకు వచ్చిన డబ్బులు తీసుకుపోయి గన్పూర్లో ఎట్లా పెట్టుకుంటామని అడగాలి. ఇవాళ 12 కోట్ల రూపాయలు నిన్న పూలమ్మ అక్కడ 14వ వార్డులోకి పోతే అక్కడ డబ్బులు తీసుకుపోయి ఇంకో కాడ పెడతారట. ఇవాళ తెచ్చే తెలివి లేదు కానీ ఉచ్చలే తీసుకుపోతారా ఎవరన్నా? ఒకసారి మరి మీరు అందరు విఘ్నులైనటువంటి వాళ్ళు అడగండి. ఇవాళ మనం ఇవాళ కేసీఆర్ గారి హయాంలో మరి కేటీ రామారావు గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి మన bhupalpallyకి అనేకమైనటువంటి నిధులు ఇస్తే ఇవాళ ఉన్నటువంటి 30 మంది కౌన్సిలర్లకి ఎక్కడికక్కడ మరి నీళ్ళకు కానివ్వండి, డ్రైనేజ్లకు కానివ్వండి, రోడ్లకు కానివ్వండి అందరికీ ఇచ్చిండ్రు. వాళ్ళందరూ పనులు చేసిండ్రు. చేసిన ఇవాళ మనం ఎక్కడికి పోయినా మన వార్డులలో కనిపిస్తాయి. అవి చెప్పితే రేపు రాబోయే రోజుల్లో మన మీద కూడా ఒక నమ్మకం ఉంటది. తప్పకుండా మనల్ని గెలిపించడానికి ప్రజలు ముందుకు వస్తారు. ఇవాళ ఏమున్నాయో 2 ఏళ్ళు అయిపోయింది, వాళ్ళు వచ్చి 2 ఏళ్ళు అయిపోయింది. వాళ్ళన్న 100 రోజులు కాదు, 100 రోజులే గసనుండి ఎన్నో అయిపోయినాయి, 2 ఏళ్ళు అయిపోయింది. రేపు ఇంకా 2 ఏళ్ళు అయినాక మళ్ళీ ఎలక్షనే మొదలవుతుంది. మళ్ళీ ఎలక్షన్ మొదలైనాక రేపు చెప్తాను కదా, మేము భారీగా గెలిచినాం, మేము ఇట్లయినాం అట్లయినాం అని. రేపు ఏ భారీగా గెలిచిండ్రో గదే భారీలో మళ్ళీ రేపు తుక్కు తుక్కు ఓడిస్తారని ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలి. మరి తప్పకుండా రేపు ఇవాళ ఇదే సుభాష్ కాలనీ నుంచి ఎవరు నిలబడ్డా బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి మీరందరూ కూడా కూర్చొని మరి వార్డులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక దాటి మీదకి వచ్చి మరి అభ్యర్థి ఎవరైనప్పటికీ మనం చూడాల్సింది బీఆర్ఎస్ జెండా, బీఆర్ఎస్ కారు పార్టీ గుర్తు, మరి బీఆర్ఎస్ గులాబీ జెండా అని మీరు అందరూ కూడా గమనించుకొని తప్పకుండా మనం అందరం కూడా ఒక తాటి మీద పోతే మరి గెలిచినటువంటి అభ్యర్థులతోని మనము ఇక్కడ మరి చైర్మన్ చేజిక్కించుకునే అవకాశం ఉంటది. తప్పకుండా మళ్ళీ మన మున్సిపాలిటీని మనం రక్షించుకొని మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో నిధులు కేటాయించుకొని మన bhupalpallyని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుందని మిమ్మల్ని అందరినీ కూడా గుర్తు చేస్తూ.
బస్సులు పోతలేవా, రోడ్డు చిన్నగా ఉన్నదని చెప్పి దాదాపు 4 కోట్ల రూపాయల సింగరేణి నిధులు, 8 కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులతోటి రోడ్డు విస్తరణ, సెంట్రల్ లైటింగ్ కు పనులు టెండర్ పిలిపించి పనులు ప్రారంభిస్తే కాంట్రాక్టర్ను భయపెట్టించి ఈ పనులు చేయమని లెటర్ తీసుకొని ఈ డబ్బులను తీసుకెళ్లి ఎక్కడికో మరలించకపోయిండు. ఈ సుభాష్ కాలనీ ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రజలకు సంబంధించి నేనే శాంక్షన్ చేసిన పోయి రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసిన. అరే ఏమయ్యా బాబు, ఈ రోడ్డు చేయి, ఇక్కడ ఉన్న ప్రజలు వర్షాకాలం వస్తే రోడ్డు దిగితే యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ప్రజలు కావాలంటే ఇప్పటిదాకా అతి లేదు గతి లేదు. ఈరోజు మీ ఎదురుగా ఉండేటువంటి మరి నిరుపయోగంగా ఉండేటువంటి దాంట్లో మొత్తం కూడా సచ్చినటువంటి కుక్కలను, పందులను ఏది పడితే చికెన్ వేస్ట్లు అంతేస్తే వర్షాకాలం వస్తే దోమలు ఉత్పత్తి పెరిగి చాలా మందికి అనారోగ్యం బారిన పడింది. ఎవరు అడగలే నా దగ్గరికి వచ్చి మురళి లేకపోతే మా చారి వచ్చి ఇది మట్టి పోయించి చేయమని చెప్పాలి. నేనే తిరిగి ఇక్కడ ఉండేటువంటి దాన్ని ఉపయోగంలో తేవాలి, ప్రజలకు ఉపయోగం కావాలంటే ఈరోజు మంచి గ్రౌండ్ అయింది. ప్రతి గురువారం నాడు ఎక్కడెక్కడి నుంచి వచ్చి కూరగాయలు, పండ్లు అన్ని రకాలుగా అమ్మితే ఈరోజు మార్కెట్ సంత జరుగుతూ ఉన్నది. అక్కడే 4 సంవత్సరాలు జరుగుతూ ఉన్నది. అక్కడే ఒక స్విమ్మింగ్ పూల్. ఈరోజు స్విమ్మింగ్ పూల్ అంటే ఏంది? ఈత కొట్టు నేర్చుకోవాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు అంటే బావిలో దునికేది ఈత కొట్టు నేర్చుకున్నాం. ఈరోజు బావిలు ఉన్నాయా? ఎవరికైనా ఈత వస్తుందా? bhupalpallyలో కూడా ఈత రావాలంటే ఇక్కడ సింగరేణిలో ఒకటి ఉన్నది స్విమ్మింగ్ పూల్. అలా పోవాలంటే సింగరేణి నౌకరు అవుతారు, వాళ్ళకి ఇస్తారు. మరి వాళ్ళంటే ఈత కొడతారు, మరి మామూలు వాళ్ళు ఎట్లా అని చెప్పి ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్, పిల్లలు ఆడుకోవడానికి ఒక ఇండోర్ స్టేడియం, వాలీబాల్ అయినా ఫుట్బాల్ అయినా షటిల్ కోర్ట్ అయినా ఉండాలని ఒక ఇండోర్ స్టేడియం, ఒక గ్రౌండ్ ఉంటే ఈ రకంగా చేయాలని ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వచ్చినాం. ఈ రకంగా మేము చేసుకుంటూ పోతే తెచ్చే తెలివి లేదు, కానీ ఉన్నాయి తీసుకపోయి ఎక్కడో మారుస్తారట. నిజంగా ఈరోజు చెప్తున్నారు 50 కోట్లు తెచ్చిన, నేను అంటున్నా 50 కోట్లు తెస్తే ఆట ఆట జీవో కాపీ చూపించు, ప్రజలను మభ్యపెట్టడం కాదు, శిలా ఫలకాలు వేసుకొని బొమ్మలు వేసుకోవడం కాదు. నిజంగా నీకు ఏ గ్రాంట్ నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి నిధులు తెచ్చినా చూపెట్టాలి. ఇప్పటికే నిధులు శాంక్షన్ కాకుండా శిలా ఫలకాలు వేసి మొన్న సర్పంచ్ ఎన్నికల్లో ప్రజలు మభ్యపెట్టినావు. రేపు మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రజలను మభ్యపెట్టి తిరిగి గెలవడానికి ఒక కుట్ర చేస్తా ఉన్నది ఈ ప్రభుత్వం, ఇక్కడ ఉండేటువంటి స్థానిక ప్రభుత్వ నాయకత్వం. కాబట్టి సమాధానం చెప్పాల్సింది అభివృద్ధి చేసి చూపెట్టాలి. ఈరోజు హాస్పిటల్ పోయిన నిన్న ఎక్కడో చనిపోతే పోయినా ఎవరో మన ఇక్కడ మన 19వ వార్డులో ఒక అబ్బాయి మన పార్టీలో పనిచేసిన ఆయన దేవ చనిపోతే వాళ్ళ తండ్రికి కాలు విరిగిందట. పాపం అక్కడ కాలు విరిగి అక్కడ రోడ్డు వాళ్ళు చెప్తా ఉన్నారు, bhupalpally దవాఖానా పోతే కనీసం ఎవరు సూచేటోడు లేడు, పట్టించుకుంటోడు లేడు, ఇక్కడ సరి అయినటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు సార్, మీరు పోవాలి చూడాలి. నేను గతంలో శాసనసభ్యుడు ఉన్నాడు, కనీసాన్ని నెలకొకసారి హాస్పిటల్లో ప్రతి వాడు తిరిగి ఎక్కడ వైద్య సేవలు ఎట్లా ఉంటుందో చూడడం జరిగింది. ఈ రోజు bhupalpallyలో బస్తీ దవాఖాన్లు ఏర్పాటు చేస్తున్నాం. బస్తీ దవాఖాన్లు ఏర్పాటు చేసి మరి బస్తీలలోనే డాక్టర్ల యొక్క సేవలు అందించాలని కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు కొత్త స్కూల్స్ కట్టించినాం. ఈ రోజు హాస్పిటల్స్ తో పాటు ఈ రోజు నమ్మకం గుడులను అభివృద్ధి చేసినాం. ఈ రోజు మీ రామాలయం ఉండే, గతంలో కూడా ఉన్నది, కానీ రామాలయంలో నిత్యం భక్తులు పెరగాలి, అందరు రావాలని అక్కడ రకాల దేవునికి బోసిగా ఉన్నాడని చెప్పి వెండి తొడుగులు నిర్మించి పూజా కార్యక్రమాలు చేసి 2 సంవత్సరాలు చేసిన తర్వాత మిమ్మల్ని చేయమని చెప్తున్నాం. ఇక్కడ పక్కనే ముస్లింస్ అయితే అడిగితే మరేం అడిగితే ఒక మసీదు కట్టించినాం. ఎవరు ఏ మతమైనా ఏ కులమైన విశ్వాసంతో ఉండాలని కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే 2 సంవత్సరాలైనా ఇక్కడ నుంచి ఏమి కూడా bhupalpally పట్టణం యొక్క సమగ్ర అభివృద్ధిలో అడుగులు ముందుకు పడడం లేదు. కాబట్టి మీరు అందరూ ఆలోచన, మేము ప్రతి వర్షాకాలంలో పట్టణ ప్రగతిలో ప్రతి వార్డులో తిరిగి కౌన్సిలర్లు అధికారులు వచ్చి ఎక్కడ చెత్త, ఎక్కడ ఉండేటువంటి పిచ్చి చెట్లు తీయడం, మరి మోరీలు ఎప్పటికప్పుడు సాఫ్ చేయించడం, అన్ని కార్యక్రమాలు చేసింది. ఇప్పుడు ఏడాది అయిపోయింది, ఎప్పుడన్నా వచ్చిందా? లేదు. మొన్న ఒక సింగరేణి ఇక్కడ ఉండేటువంటి మున్సిపల్ కార్మికుడు చనిపోతే అక్కడ వాళ్ళు ధర్నా చేస్తే నేను వెళ్ళిన. ఏందే బాబు అంటే, సార్ ఇక్కడ ఉండేటువంటి కమిషనర్ను, మేము కమిషనర్గా ఉన్నాయనే మా రోజు మున్సిపల్ కౌన్సిల్లో చర్చ పెడితే మొత్తం గుట్కా స్వాహా పైసలు తినే కార్యక్రమం ఉంటే బాబు నువ్వు ఇక్కడ వద్దని చెప్పి సరెండర్ చేయించినాం. సరెండర్ చేయించినోడు అవినీతి పరుడు అసమర్థుడిని పంపిస్తే మన ఎమ్మెల్యే మళ్ళీ తెచ్చుకున్నాడు ఆయన. మరి ఏదో బాయ్ గింది సార్, వీడు డీజిల్ వచ్చినట్టు బిల్లులు పెడుతుండు, ట్రాక్టర్ తిత్తలేడు, చెత్త తిత్తలేడు, మొత్తం కూడా మా మీద పెత్తనం. అంటే ఈరోజు దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టుగా వ్యవస్థ నడుస్తా ఉన్నది తప్ప చిత్తశుద్ధి లేకుండా పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు మున్సిపాలిటీ అధికారుల యొక్క అవినీతికి మా అద్దు పద్దు లేకుండా పోయింది, పర్యవేక్షణ లేకుండా పోయింది. ఈరోజు చెత్త తీసుకోవడం లేడు, సరి అయినటువంటి పారిశుద్ధ్యం లేదు. సంవత్సర కాలం నుంచి కూడా ఎక్కడ మొత్తం వ్యవస్థ అంతా ఆగిపోయింది. ఈరోజు కోర్టులు ఈ ప్రభుత్వాన్ని ముట్టగాయేస్తేనే ఎన్నికలు పెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి తప్పకుండా రేపో మాపో ఎన్నికలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని విజ్ఞప్తి చేయడం కొరకు ఇలాంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు అందరికీ అందినాయి. ఈ రోజు కొందరికి అందేటువంటి ప్రయత్నం. నేను శాసనసభ్యుడికి ఎమ్మెల్యే గెలిచినాక నిత్యం క్యాంప్ ఆఫీస్ లో కూర్చొని ఎవరు వచ్చినా నా వాడా నీ వాడా కాదు, bhupalpallyలో ఉన్న ప్రతివాడు నా వాడనే తపనతో పనిచేస్తున్నాం. ఆయన ఓట్లేసినప్పుడే ఎలక్షన్లప్పుడే రాజకీయం అని చూస్తున్నాం. కానీ ఈ రోజు దురదృష్టం ఏంటంటే నా వాడైతేనే రా, నీ వాడైతే కాకరికి ఈ రోజు ఎట్లయిపోయిందంటే ఒక మహిళ ఆమె ఇల్లు కట్టుకొని బర్రెలు పెట్టుకొని పాలు పిండుకొని బతుకుతా ఉంటే అక్కడ ఉండే స్థానిక నాయకుల యొక్క ప్రోద్బలంతో ఆమె యొక్క ఇల్లు కూలగొడితే ఆఖరికి నా ఇండ్లకు, నా బర్రెలకు, ముగాలకు మరి షెల్టర్ లేదని చెప్పి ఒక మహిళ యాదవ సోదరిమని బర్రెలను తీసుకొచ్చి క్యాంపస్ లో తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. అంటే ఏ రకంగా ఇతని యొక్క పరిపాలన ఉందో ఇది ఒక తార్కాణంగా చెప్పాలి. ఈరోజు మా మీడియా మిత్రులు ఉన్నారు. నేను గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు కలెక్టర్ ఆఫీస్ ముందర చాలా మందికి పట్టాలు ఇచ్చినాం, ఇప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు, అంటే దాదాపు 40 మందికి మేము ఇచ్చినాం. అది కూడా ఇక్కడ స్థలం లేదంటే మన గన్పూర్ లో ఉండేటువంటి ల్యాండ్ ను అలాట్ చేస్తే లేలే ఇక్కడ రాత్రి రాత్రి దేవుణ్ణి పుట్టించిండ్రు. ఆడ ఒక విగ్రహం పెట్టి ఇక్కడ గుడి కట్టాలని, అది ఆడ గుడి కాకపోతే ఇంకొక ఆడి ఇంత ఎన్నికలు వచ్చిన ఆయన వాళ్ళు 2 ఏళ్ళ నుంచి అడుగుతాను, సార్ మాకు ప్లాట్ ఇల్లు కాదు చూపించాలంటే ఇగో అంటే వాళ్ళు దాదాపు 40 రోజులు టెంట్ వేసుకొని కూర్చున్నారు. దాని ముందడికెళ్ళి మంత్రి పోతాడు, దాని ముందడికెళ్ళి ఎమ్మెల్యే పోతాడు, దాని ముందడికి కలెక్టర్ పోతాడు. కనీసం వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. అంటే ఎంత అహంకారంతో ఈ ప్రభుత్వం ఉన్నదంటే ఏం చేస్తారో చేసుకోండి, మేము ఉన్నంతకాలం ఇట్లనే ఉంటామని వీళ్ళు అనుకుంటున్నారు. అధికారం శాశ్వతంగా ఉంటుంది, మేము ఎప్పటికీ ఇట్లనే ఉంటాం. బాబు, అధికారం ఎట్లొస్తుందో ప్రజలకు ఆగ్రహం కలిగితే అంతకంటే రెట్టింపుతో తొక్కుతారనే విషయాన్ని గుర్తించాలి. రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. చెంపదెబ్బలాగా ఉంటేనే రేపు ఎన్నికల హామీలు అమలైతాయి. పెన్షన్లు పెరగాలన్నా, మహిళలకు ఇచ్చిన హామీ అమలు కావాలన్నా, ఈ రోజు అభివృద్ధి జరగాలన్నా ఈ ప్రభుత్వానికి చెంపపెట్టులాగానే ప్రజల యొక్క తీర్పు ఉన్నప్పుడే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉన్న సమయమైనా ప్రజల గురించి ఆలోచన చేస్తారు. ఒకవేళ గెలిస్తే మాత్రం ఇక మేము ఎది చెప్పే మొన్న అబద్ధాలు చెప్పినాం కదా, మళ్ళీ చెప్పినా నమ్ముతారని అనుకుంటారు. ఈ రోజు ఎన్నికల హామీలు అమలు చేయడంలో మనందరం కూడా వ్యవసాయదారులే. ఇక్కడ ఉన్న ఊర్లో మనం ఉన్న ఊర్లో అరెకరం ఎకరం ఉంటే రైతు బంధు పడ్డది, వ్యవసాయం జరిగింది, ఏం లేకపోతే ఏదో రకంగా. కానీ ఈ రోజు ఏది కూడా ఈ ప్రభుత్వంలో జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఆలోచన చేసి నిర్ణయం తీసుకునే సమయం దగ్గరలో ఉన్నది. పనిచేసే వాళ్ళు ఎవరు, ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు, సంక్షేమం గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు, నిజమైనటువంటి ప్రజా సంక్షేమం ఎవరాయంలో జరిగిందో ప్రజలు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తు చేయడం కొరకు ఈ యొక్క బస్తీబాట కార్యక్రమం పెట్టినాం. తప్పకుండా మేము నిజమైనటువంటి ప్రతిపక్ష పాత్రను పోషిస్తాం. ఈ 3 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నీడలాగా వెంబడిస్తాం. తర్వాత జరిగేటువంటి నిర్ణయం మీ నిర్ణయం. ఖచ్చితంగా కేసీఆర్ గారే రావాలి. కేసీఆర్ గారే నిజమైనటువంటి ప్రజానాయకుడు. ఆయన నాయకత్వంలో సంక్షేమం గురించి జరుగుతుందని విశ్వాసం ఉన్నది. కాబట్టి మాకు విశ్వాసం ఉంది, రాబోయేది కేసీఆర్ గారి ప్రభుత్వమే. ఖచ్చితంగా రాబోయే 3 సంవత్సరాల తర్వాత ప్రజా సంక్షేమం గురించి, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి గురించి ఆలోచన చేసే కార్యక్రమాలు ముందుకు పోతాయని సందర్భంగా తెలియజేస్తూ.